నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఓ చిన్నపాటి చెరువులో ఓ వ్యక్తి పడిపోయి కనిపించాడు. అది గమనించిన స్థానికులు పోలీసులకు 108 సిబ్బందికి సమాచారం ఇచ్చారు. కానీ అక్కడికి వచ్చిన పోలీసులు ఆ వ్యక్తిని చూసి అవాక్కయ్యారు. మందుబాబులు పీకల దాకా తాగితే ఎక్కడో ఊహాలోకంలో విహరిస్తూ ఉంటారు. మందు కొట్టి మాకు మేమే మహారాజులం అనుకుంటూ ఉంటారు. అలాగే ఓ వ్యక్తి ఫుల్గా మందు తాగి ఇలా నీళ్ళల్లో రెస్ట్ తీసుకున్నాడు. ఆ మందుబాబు నీళ్ళల్లో రిలాక్స్ అవుతున్నాడని తెలియని స్థానికులు నీళ్ళలో శవం తేలుతోందని పోలీసులకు 108కి సమాచారం ఇచ్చారు. ఆ తర్వాత జరిగింది ఇదే.
ఏయ్ లే, ఏం మనిషిరా?
నీ అవ్వను
మంచిగా బాగున్నాడు.
పైకి రా.
పైకి రారా.
వాడు మంచిగా బాగున్నాడు.
అవ్వ.
బిడ్డ
ఇంతమంది వచ్చినా నీకు సోయి లేదా? మీకు ఇంత మాట్లాడతాను.
కాదు, ఆడ బాబాయ్ వాళ్ళు చచ్చిపోయిన అనుకుని పోయినట, ముసైతానని చచ్చిన బతికినట.
నీళ్ళు పోయి, నీళ్ళు పోయి, నీళ్ళు పోయి నాకు.
భలే ఉన్నావురా బాయ్ నువ్వు.
తాగిరా, తాగిరా.
నీకు దీనికి 108 నీకు నీ అమ్మ నీకు పోలీసు వాళ్ళు.
ఏ ఎందుకు పన్నావు అలా?
ఆడు పడతావు, మళ్ళీ ఆడు పడతావు. మన తాగిండు, తాగిండు, మందాయిండు, మందాయినా
తాగి పనువా? తాగి పండుకున్నావా?
లేదు సార్,
మరి ఎందుకు పండుకున్నావు అలా?
ఈ చల్లదనానికి ఎండకు చేయలేక పనికి ఓడిపోయి వచ్చిన సార్. పనికి పోయి ఓడిపోయి వచ్చిన గెలవలేక
ఏంది ఏమంటావు?
ఏం చేసావు
10 రోజుల నుంచి గనేట్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గనేట్ రాయి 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 కట్టుడు
గ్రానైట్, గ్రానైట్ రాయ్, గ్రానైట్ రాయ్.
నాకు అంటే డబ్బులు ఇచ్చారు, కానీ శ్రమ పొద్దున 7 నుంచి సాయంత్రం 7 దాకా ఇవి చేస్తారు సార్.
12 గంటలు ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు? నీకోసం 108 పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. నువ్వు చనిపోయినావు అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీకోసం.
ఏడ చేస్తావు పని నువ్వు?
కాజీపేటలో సార్.
తాగి పని ఇక్కడ దాకా ఎట్లా వచ్చినావు?
ఎవరి దగ్గర? ఎవరి దగ్గర?
ఎవడైనా సార్ అడ్డమైందే, తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని, వచ్చాడు డబ్బులు.
అంతేనా?
సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్క 50 రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజీపేట వెళ్ళిపోతాను సార్.
చెప్పు. కంపల్సరీ చేద్దాం, చేద్దాం. కానీ లోపల జారిపోతే ఎట్లుండు మరి లోపలికి?
ఎక్కడికే నేను దారి పాప నేను పట్టుకున్నా సార్,
అంతేనా?
ఏదో పట్టుకున్నావు? అది రాయి పట్టుకున్నావా? ఏం పట్టుకున్నావు?
రాయని పట్టుకున్నా.
అయితే అన్నా.
ఏ రాయి పట్టుకున్నావురా భయ్?
ముందుగా శవం అనుకొని ఆ వ్యక్తిని పోలీసులు బయటకు లాగారు. తీరా అతను బతికే ఉండడంతో అంతా షాక్ అయ్యారు. గ్రానైట్ క్వారీలో 10 రోజులుగా రోజుకి 12 గంటలు పనిచేయడంతో ఎండవేడి తట్టుకోలేక మందు తాగి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఇలా రిలాక్స్ అయ్యాడట. ఈ ఘటన హనుమకొండ రెడ్డిపురం కోవెలకుంటలో జరిగింది. నెల్లూరు జిల్లా కావలికి చెందిన వ్యక్తిగా పోలీసులు గుర్తించారు. బతుకు తెరువు కోసం ఇక్కడికి వచ్చి గ్రానైట్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాడట. పోలీసులు ఎంక్వైరీ చేస్తుండగా చివరికి కొసమెరుపు ఏంటంటే ఒక్క 50 రూపాయలు ఇప్పిస్తే ఇంటికి వెళ్తానని రిక్వెస్ట్ చేశాడట. మరి 50 రూపాయలు ఇస్తే ఇంటికి వెళ్తాడా, లేక మళ్ళీ తాగి చల్లగా ఉంది కదా అని ఇక్కడికే వస్తాడేమో అని పోలీసులు అనుమానంగా చూశారు. మొత్తానికి మందుబాబులు ఎక్కడున్నా మహారాజులే అనేలా చేశాడు.